Hi hello welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతానికి ఏమేమి తీసుకున్నాను, పూజకు కావాల్సినటివి అనేదానికి ఒక వీడియో చేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇది అమ్మవారికి పెట్టడానికైతే శారీ తీసుకున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చూస్తున్నారు కదా, ఇలా డిజైన్ వచ్చింది. ఇది యాక్చువల్గా శారీ ఎందుకోసం తీసుకున్నానంటే పింక్ అండి, ఇది పర్పుల్ వస్తుంది, లైట్ పీచ్ అనొచ్చు, పింక్ అనొచ్చు, నాకు అర్థం కావట్లేదు. కానీ పర్పుల్ అయితే వచ్చింది చూసారా బార్డర్ దగ్గర. మనకు పట్టు శారీ అండి ఇది. యాక్చువల్గా దీన్ని తీసుకోవడానికి పర్పస్ వచ్చేసి ఇది పాపకి లెహెంగా లాగా అయినా కుట్టిద్దాం అనుకొనేసి ఇది బాగుంటుంది అనేసి తీసుకున్నాను. అమ్మవారికి శారీ లాగా పెట్టేసి చూస్తున్నారా, సైడ్ పిక్ యాడ్ చేస్తున్నాను. అలాగైతే కుట్టిద్దాం అనుకొని ఈ కలర్ తీసుకున్నాను. చాలా బాగుంది. నాకు అరౌండ్ ఇది 4000 ఎంతో ప్రైస్ పడింది. చూడడానికి షైనింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, బార్డర్ కానివ్వండి బాగా వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చి నీట్గా వచ్చింది. అందుకోసం ఇది కలర్ కాంబినేషన్ యాక్చువల్గా బాగుంది. పర్పుల్ కాబట్టి కింద పర్పుల్ బార్డర్ వచ్చింది. ఇది పీచ్ కలర్ అనుకుంటాను నాకు తెలిసి, అందుకోసం అనేసి తీసుకున్నా. పాపకి అమ్మవారికి శారీ పెట్టేసిన తర్వాత పాపకి లెహంగా కుట్టిద్దామని. కానీ తీసుకునేటప్పుడు పర్పస్ అయితే అదే, కానీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మైండ్ చేంజ్ అయింది. లెహంగా అంటే 1 or 2 times వేసుకుంటుంది, తర్వాత వేయలేదు. శారీ అయితే మనం మంచిగా బ్లౌజ్కి వర్క్ చేయించుకొని పెట్టుకుంటే ఇంకా ఎప్పటికైనా వేసుకుంటుందని ఒక ఆలోచన వచ్చింది. ఇది వచ్చేసి సెకండ్ వన్ జ్యువెలరీ అండి. సింపుల్గా ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేశాను, కానీ నాకైతే అంత సాటిస్ఫాక్షన్ లేదు. ఇది శారీస్ పై కానీ డ్రెస్సెస్ పై కానీ చాలా బాగుంటుందనేసి దీన్ని అయితే ఆర్డర్ చేశాను. ఇన్విజిబుల్ ఇది వస్తుంది కదండి, వైట్ థ్రెడ్ టైపు, ఆ టైప్ అయితే ఇది వస్తుంది. చూడండి, ఆ వైర్ వస్తుంది కదా, అది మనం నెక్కు వేసుకోవడానికి చూడటానికి బాగుంది, కానీ స్టోన్ వైజ్ కానీ ప్యాటర్న్ వైజ్ కానీ బాగుంది. కానీ ఇది కొంచెం ఏమి ఇచ్చారంటే చాలా లెంత్ ఇచ్చేసాడు. ఇది యాక్చువల్గా నెక్ వరకు అయితే బాగుంటుంది, కానీ ఇది చైన్ ఏమైందంటే కొంచెం లెంత్ ఎక్కువ వచ్చేసింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా మనం శారీస్ పైకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా 5 డ్రాప్స్ మనకి స్టోన్తో ఇచ్చేసారు. చూడండి, చాలా బాగుంది. అందుకనేసి ఆర్డర్ చేశాను, కానీ మళ్ళీ వచ్చిన తర్వాత ఎందుకో నచ్చలేదు. కానీ లెంత్ వచ్చింది, బాగుంది క్వాలిటీ అని. కానీ చాలా లెంత్ వచ్చేసింది. ఇది యాక్చువల్లీ నేను పైకి పెట్టున్నాను అంతే, కానీ వైర్ కూడా చాలా పలుచగా ఉంది. ఇది కూడా నేను varalakshmi vratham అనేసి ముందే ఆర్డర్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇది ముందే ఒక వీడియో కూడా చేస్తున్నాను. ఇవి ఎలిఫెంట్స్ అమ్మవారికి ఇటు సైడ్ అటు సైడ్ పెట్టడానికి కోసము మీరు చూసే ఉంటారు. చాలా బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అసలు. నేను అమ్మవారికి పూజకు పెట్టినప్పుడు ఇంకా చాలా బాగా లుక్ వచ్చింది. యాక్చువల్గా ఇది వర్త్ కాదనుకోండి, అసలు తక్కువ కాస్ట్ అనుకున్నాను కానీ ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి అసలు. మనం నార్మల్గా ఇప్పుడు ఇత్తడిలో తీసుకుంటే ఎలా వస్తుందో లుక్ సేమ్ అలానే వచ్చింది అసలు. చూడండి, యాంటిక్లో చాలా బాగా వచ్చాయి. నేను ప్రైస్ కూడా చెప్పాను అనుకుంటా, 280 రూపీస్ ఏమో నాకు పడింది ఇది. బాగా వచ్చాయి. ఈ అమౌంట్కి అయితే చాలా వర్త్ ఇది. నేనైతే 100% రికమెండ్ చేస్తాను వీటి కోసం. షేప్ కానీ ప్యాటర్న్ డిజైన్ కానీ చాలా బాగా వచ్చింది. మనం చూస్తేనే లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. మీ ముందే అసలు ఓపెన్ చేశాను, నేను కూడా ఇంతవరకు చూడలేదనేసి. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. 2 ఎలిఫెంట్స్ చూడండి, చాలా నీట్గా వచ్చాయి అసలు. మనకి 300 రూపీస్ అంటే ఓకే కదా. సెకండ్ వన్ వచ్చేసి మనం ఫ్లవర్ ఏమంటారు దాన్ని, ఉర్లి అంటారు అనుకుంటాను. ఇది బౌలు, మనం చుట్టూ దీపాలు వెలిగించుకొని మధ్యలో ఒక ఫ్లవర్ పెట్టామంటే డెకరేషన్ బౌల్ లాగా చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా నేను పూజకి యూజ్ చేయాలని తీసుకున్నాను. యాక్చువల్గా ఉన్నింది ఒకటి, అది ఎక్కడో పెట్టేశాను, కనిపించలేదని ఇంకా అప్పటికప్పుడు ఆర్డర్ చేసుకున్నాను ముందే. ఒక 5 డేస్ ముందు అనుకుంటా ఆర్డర్ చేసింది. ఇది వచ్చి నాకు చాలా తక్కువే పడింది, 160 రూపీస్ ఏమో పడింది అంతే. ఇది కూడా చాలా బాగుంది. మనం చుట్టూ ఉన్నాయి కదా చిన్న చిన్న దీపాలు వెలిగించుకొని మధ్యలో మనకి లోటస్ ఫ్లవర్స్, మధ్యలో సెన్సార్ లైట్స్ వస్తాయి కదండి లోటస్లో, అలాంటిది ఒక్క ఫ్లవర్ వేసుకున్నా సరిపోతుంది. చాలా బాగుంది. యాక్చువల్గా నేను పెట్టి కూడా వీడియో చూపిస్తాను ఎప్పుడైనా వీలైతే కుదిరితే. ఇది ఒకటి, ఈ రెండు తీసుకున్నాను.
ఎలిఫెంట్స్ అయితే సూపర్ వచ్చాయి అబ్బా అసలు. ఇప్పటికే కాదు, మనం వినాయక చవితి అలా ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి అలా డెకరేట్ చేసుకోవడానికైనా బాగుంటుంది, అప్పటికైనా యూజ్ అవుతుంది మనకి. దివాళీకి కానీ అలాంటి పూజ టైంలో మనం యూస్ చేసుకోవడానికైతే బాగుంటుంది. ఇది వచ్చేసి రీసెంట్గా ఆర్డర్ చేశాను. ఇది కూడా మనం ఇంట్లో సాంబ్రాణి ధూపం పెడతాం కదండి, ఇంటి లోపల మొత్తం ధూపం వేస్తాం కదా, దానికోసం ఇది తీసుకున్నాను. కొంచెం వెయిట్ అయితే ఉంది కానీ బాగానే వచ్చింది ఇది కూడా. ఇది నాకు ఎంత 190 రూపీస్ ఏమో వచ్చింది, 192 రూపీస్. ఇది వచ్చేసి నాకు 192 రూపీస్ అయితే వచ్చింది. 192 కాదు, 185 రూపీస్ అనుకుంటా ఆ ప్రైస్కి అయితే వచ్చింది. కానీ వెయిట్ అయితే కొంచెం వెయిట్ ఉందండి. ఇది మెటల్ యాక్చువల్గా, చూడడానికి బాగుంది అయితే బాగుంది. మనం ఇంట్లో సాంబ్రాణి వేసుకోవడానికి ఎక్కడైనా ఇప్పుడు లోపల ఇంట్లో మొత్తం ధూపం చూపిస్తాం కదా, దాని వైజ్కి అయితే చాలా బాగుంది ఇది కూడా. మీషోలో చాలా తక్కువ ప్రైజెస్ వచ్చాయండి, చాలా బాగున్నాయి కూడా. చూడండి, ఇది వుడ్ అనమాట, మనం పట్టుకోవడానికి కాలకుండా. ఇక్కడ మనకి స్క్రూ టైప్ ఇచ్చారు. స్క్రూ ఏం కాదు, మనం జస్ట్ అది స్క్రూ తిప్పినట్టు తిప్పేసామంటే సరిపోతుంది. నీట్గా వచ్చింది కానీ కొంచెం వెయిట్ ఉంది, మరీ అంత ఓవర్ వెయిట్ అయితే ఏం లేదండి, కొంచెం వెయిట్ ఉంది, మెటల్ కదా దానివల్ల. ఇక్కడ మధ్యలో మనం సాంబ్రాణి వేసుకునేసి ఇలా స్టిక్ పట్టుకునేసి మనం ఇల్లంతా ధూపం వేయచ్చు. నాకైతే ఓకే అనిపించింది, సాటిస్ఫాక్షనే, బాగుంది. చూడడానికి కూడా నీట్గా ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చింది. ఈ పైన ఫ్లవర్ డిజైన్ కానివ్వండి చాలా బాగుంది, లోపలంతా కూడా నీట్గా.
ఇది కూడా నేను మీషోలోనే ఆర్డర్ చేశాను. బాగుంది చూడడానికి కదా. తర్వాత వచ్చేసి ఈ మాలల గురించి తర్వాత చెప్తాను. యాక్చువల్గా గిఫ్టింగ్ పర్పస్కి ఒక షాప్కి వెళ్ళాము. అక్కడైతే అమ్మవారు లక్ష్మీదేవి ఇటు సైడ్ అటు సైడు ఏనుగులు చాలా బాగా నచ్చింది. కానీ నేనైతే తీసుకోలేదు, చూసాను అంతే తీసుకోవాలని, కానీ తీసుకోలేదు. బాగుంది కదా చూడండి. ఫైనల్లీ ఫ్లవర్స్ అంటే ఇంటికి మనం ద్వారం దగ్గర వేసుకోవడానికి తీసుకొచ్చాను. అలానే దేవుడి ఫోటోలకి కూడా, అంటే ఇవి రోజా మాలలాగా ఉన్నాయని చూడడానికి బాగున్నాయని అవి కూడా తీసుకొచ్చాను. చూడండి అన్నీ తెచ్చాను. అసలు నాకు నచ్చాలి కానీ ఇంకంతే మొత్తం పట్టుకొని వచ్చేస్తాను అసలు. ఇదైతే చాలా బాగా నచ్చింది అసలు. ఎంత బాగుందంటే నిజంగా మనం ఇప్పుడు పెళ్ళిళ్ళకి చూసాం కదండి, పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు మెడలో మనం మామూలుగా రోజా పూలతో మనం మాలలు కుట్టిస్తాం కదా, అలానే అసలు రియల్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో అలానే ఉంది అసలు. ఎగ్జాక్ట్గా కింద ఈ పర్ల్స్ కానీ, ఈ మధ్యలో ఈ గ్రీన్ ఆకులు, ఆ పువ్వులు అయితే నిజంగా అసలు రోజా పువ్వులానే ఉన్నాయి అసలు. చాలా బాగా నచ్చింది నాకు. యాక్చువల్గా అక్కడ సైజు కొంచెం పెద్దగా ఉన్నాయి కానీ మరీ వాళ్ళని అడిగి మరీ చేయించుకొని కొంచెం చిన్న సైజుగా తీసుకొచ్చాను నేను ఇంట్లో దేవుడి ఫోటోలకు వేయాలని. ఇది వచ్చేసి నాకు 350 రూపీస్ ఒక్కొక్కటి 350 రూపీస్ పడింది. అయినా ఓకే కదండి, ఎప్పుడైనా మనం డైలీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే పూజల టైంలో అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్కి అసలు నిజంగా అసలు రియల్ రోజెస్ ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి అసలు. ఈ మీకు ఇలా వీడియోలో కన్నా ఇంకా డైరెక్ట్గా ఇంకా చాలా బాగుంది. వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుంది కానీ చాలా బాగా వచ్చాయి. నేనైతే 5 మాలలు తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ పిక్ కూడా యాడ్ చేశాను చూడండి, నేను వేసిన తర్వాత ఎలా ఉంది లుక్ చూడడానికి అనేసి. మా ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోలకి వేసి పెట్టాను. చూస్తున్నారు కదా రియల్గా ఎలా ఉన్నాయో ఫ్లవర్స్, మనం మాల కట్టించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి అసలు.
350 రూపీస్ అంటే ఓకే, చాలా అసలు చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు అసలు. పోతే కూడా పోనీ, ఇప్పుడు మనం ఒక్కసారి వేసి పడేసేదానికి కాదు కదండి, ఎప్పుడైనా పూజలకి అలాంటి వాటికి ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి నాకు ఇంట్లో ఉన్నాయిలేండి, నాకేమి ఇవి పాతవే, కొత్తవేం కాదు, ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నటివి. ఇది కూడా డెకరేషన్ పర్పస్ బాగుంటుందని చూపిస్తున్నాను అంతే. ఇది కూడా ఆకులు ఆ పువ్వులు బాగుంది. ఇంట్లో ఒక తోటలో ఎలా ఉంటుందో అలా ఉంటుందని ఒక లుక్ కోసం చూపిస్తున్నాను, డెకరేషన్ పర్పస్కి బాగుంటుందని. తర్వాత ఇది డోర్ దగ్గర వేయడానికి, గడపకి వేయడానికి. యాక్చువల్గా ఇది ముందే కూడా నేను తీసుకున్నాను, మళ్ళీ ఇంకా కావాలనేసి మళ్ళీ తెచ్చుకున్నాను నేను. వెళ్ళి ఇదో సైడ్ పిక్ యాడ్ చేశాను కదా, చూడండి ఎలా ఉంటుందో లుక్, చాలా బాగా వచ్చింది ఇది కూడా. యాక్చువల్గా నేను ముందు తీసుకున్నది వచ్చి ఎల్లో రెడ్, దీంట్లో వైట్ కూడా మిక్స్ అయ్యి వచ్చింది. ఇది వచ్చేసి నాకు 700 ఎంతో పడింది ఇది. ఇది కూడా బాగున్నాయి అసలు. ఇదైతే మనం క్లాత్తో కదండి, మనం వాష్ చేసుకున్నా కూడా మనం ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది పగిలిపోయేదానికి, ఇదైపోయేదానికి బీడ్స్ అవంతా కూడా ఏమి అంతగా ఇదిగా ఏం లేవు అసలు, లేవు అసలు, మొత్తం క్లాతే. మనం వాష్ చేసుకున్నా మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు ఇది. ఇది ఇంకొకటి, ఇది మెయిన్ డోర్ దగ్గర వేయాలని తీసుకున్నాను. ఇవి కొంచెం ఇవి పూసల్లాగా కొంచెం ఎక్కువ వచ్చాయి కానీ లుక్ వైజ్కి అయితే బాగుంది. ఇది కూడా ఇంతకుముందు మీకు ఫోటో చూపిస్తాను, ఫోటో సైడ్ యాడ్ చేస్తాను చూడండి. ఇదండి ఇక్కడ పిక్ యాడ్ చేశాను కదా, చూసారు కదా. ఇలాగ వేస్తే చాలా లుక్ వచ్చింది అసలు మనం మెయిన్ డోర్కి అయితే. ఇది నేను దేవుడి రూమ్లోకి ఆల్రెడీ ఒకటి తీసుకున్నది వచ్చి దేవుడి రూమ్కి వేసేసాను. ఇది ఇంకా మెయిన్ డోర్కి వేద్దామనేసి దీన్ని తీసుకున్నాను అసలు. ఇది కూడా చాలా బాగుంది. ఇది నాకు 900 1000 రూపీస్ 1000 ఎంతో చెప్పారు, నేను 800 ఏమో ఇచ్చాను. ఇది కూడా బాగుంది. ఇవంతా మనం ఒకసారి యూజ్ చేసి పడేసేదానికి కాదు కదండి, మళ్ళీ అయినా మనం వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అందుకని నేను ఇలా క్లాత్ ఎక్కువ ఉండేలాంటివి తీసుకున్నాను.
అండి. చూడండి, యాక్చువల్గా ఎన్ని కొనేసాను అసలు, ఇవి చాలా బాగున్నాయి అనేసి ఇవి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనే ఒక దాంతో ఇంత ప్రైస్ అయితే పెట్టేశాను వీటన్నిటికీ. చాలా బాగా నచ్చాయి అసలు. యాక్చువల్గా చూడడానికి కూడా చాలా మంచిగా ఉన్నాయి అసలు, రియల్ ఫ్లవర్స్ లాగానే ఉన్నాయి. ప్లస్ మనకి క్లాత్తో వచ్చాయి కాబట్టి మనం మళ్ళీ వాష్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు, అందుకనేసి ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంటికి ముత్తైదువులు వస్తారు కదండి, వాళ్ళకి వాయినం ఇవ్వడానికైతే నేను ఈ ప్లేట్స్ తీసుకున్నాను గిఫ్టింగ్ పర్పస్కి. బాగా వచ్చాయి, మనకి సిల్వర్ లాగానే కనిపిస్తున్నాయి చూడ్డానికి, కానీ బాగా వచ్చింది కదా చూడ్డానికైతే నాకు నచ్చింది.
హాస్పిటల్ 999.
ఇది బాగా అయితే బాగున్నాయి చూడడానికి. మధ్యలో మనం అంటే ప్లేట్ వైజ్ బాగుంటుంది కదా అనేసి ప్లేట్ లాగా చూడడానికి బాగుంటుంది అనేసి ఇవి తీసుకున్నాను నేను. ఇది తీసుకొని అంటే ఇంకొకటి కూడా తీసుకున్నాను, కుంకుమ వరిన. ఇది వచ్చి నాకు 75 రూపీస్ పడింది అంతే. మనం మామూలుగా అయినా కూడా మనం ఇప్పుడు ఇచ్చామనుకోండి డైనింగ్ టేబుల్ దగ్గర కానీ ఎక్కడైనా దీంట్లో ఫ్రూట్స్ అలాంటివి వేసి పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను ఇలా ప్లేట్ ఇచ్చేసి మధ్యలో ఇంకా జాకెట్ పీసు అవన్నీ పండ్లు అవి పెట్టిద్దామని, బాగుంటుంది కదా క్యారీ చేయడానికి కూడా అనేసి ఇది ప్లేట్ తీసుకున్నాను. అలానే కుంకుమ భరణి తీసుకున్నాను నేను. ఇదండి ఇత్తడివి కుంకుమ భరణి తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు పీస్ వైజ్ వచ్చి 90 రూపీస్ వచ్చింది ఒక్కొక్కటి. ప్లేట్ వచ్చి 70, ఇది వచ్చి 90 రూపీస్ ఒక్కొక్కటి. నేను ఆల్రెడీ ఇవి ఒక 15 20 ఏమో తీసుకున్నా. ఇవి 20 అవి 20 తీసుకున్నాను వచ్చిన వాళ్ళకి ఇవ్వాలనేసి. ఇది వచ్చిన ముత్తైదులకు వాయినం ఇవ్వడానికి అయితే బాగుంటుంది. కుంకుమ భరణి అయితే మనం కుంకుమ ముత్తైదులు పెట్టుకుంటారు కదండి, దానివల్ల అలా అయితే యూజ్ చేసుకుంటారని కుంకుమ భరణి ఇచ్చాను. అంతే అండి. నేను ఇంట్లో యూజ్ చేసుకోవడానికి గిఫ్టింగ్ పర్పస్కి అయితే ఇవి తీసుకున్నాను. ఇంకా సిల్వర్ కొన్ని తీసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పటికే చాలా వీడియో లెంత్ ఎక్కువైపోయింది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you so much.